సాధించాలి, సాధించాలి, సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధించాలి, సాధించాలి,
సావిత్రిబాయి పూలే ఆశయాలు సాధించాలి.
సాధించాలి, సాధించాలి.
సావిత్రిబాయి పూలే ఆశయాలు సాధించాలి.
భారత రాష్ట్ర సమితి ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగో జయంతిని పురస్కరించుకొని ఘనంగా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి BRS నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. మరి ఆమె చదువుల తల్లి, భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆమె ఎన్నో సేవలు చేసి ప్రతి అనగన వర్గాల ఆడపిల్లలకు కూడా చదువు ఉండాలని చెప్పి సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా విద్యాభ్యాసం చేయాలని చెప్పేసి సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఘనత మరి సావిత్రిబాయి పూలేది. అటువంటి మహానుభావులకు ఈరోజు మన BRS పార్టీ తరఫున ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జై తెలంగాణ.